Hi hello నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తుంది వైఆర్టీవీ. ఈరోజు ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాల్సింది నిన్న జరిగిన ఎపిసోడ్కు సంబంధించి, అంటే రాష్ట్రానికి సంబంధించిన విపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, దాంతోపాటు వాళ్ళని ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది, ఈ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాక్షస ఆనందం పొందుతుందా? ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి కొత్తగా అంటే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించచ్చుగాక, కానీ మొదటిసారి తన చేతిలోకి తెలంగాణ రాష్ట్రం పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక స్పష్టమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రజలకు ప్రజారంజకమైన పాలన చేయలేక టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అనేది ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాలి. రైట్, ఎగ్జాక్ట్గా మొన్న సబితా ఇంద్రారెడ్డి విషయంలో జరిగింది టాపిక్ డైవర్షనే. నిన్న దానికి సంబంధించిన అంశమే మరొకసారి లేవనెత్తే ప్రయత్నం చేసిర్రు. దానికి సంబంధించిన ఎపిసోడే ప్రధానంగా కూడా కొనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి జరిగే ఎపిసోడ్ మాత్రం ఒకటే అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. దానికి సంబంధించి కూడా మనం ప్రధానంగా కూడా చూడొచ్చు. అంటే తెలుగు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇక్కడ ఓ పక్కన కేంద్రానికి సంబంధించిన బడ్జెట్ ఏ విధంగా ఉంది, దానికి సంబంధించి ఎట్లున్నది అనేది కూడా మనం చూసాం. ప్రస్తుతానికి తెలంగాణ అసెంబ్లీని చూస్తే చాలా బాధాకరంగా ఉంది అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఒకసారి మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు Y R T V Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇక ప్రధానమైన అంశాల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. దానికి సంబంధించి చూడొచ్చు. నిరుద్యోగులు వద్దు, జంపింగ్లే మొద్దు టైటిల్ చూసిల్లు కదా. ఎస్, ఇది ఎగ్జాక్ట్ నిజం. ఎందుకు అంటే ఒకసారి చూడండి. రెండు నిమిషాలు నిరుద్యోగులకు కేటాయించని సీఎం, కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో రెండు గంటల పాటు చర్చ, ఎమ్మెల్యేలు చేజారకుండా దిద్దుబాటు చర్యలు, వారిని బుజ్జగిస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో విందు రాజకీయం, అమెరికా వెళ్లొచ్చే వరకు ఓపిక పట్టాలని సీఎం కోరినట్లుగా సమాచారం. ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా చర్చించిన సీఎం రేవంత్ డిమాండ్లపై దృష్టి పెడతానని హామీ ఇచ్చినట్లుగా ప్రచారం. ఒక పక్కన రాష్ట్రంలో కార్మికులు, నిరుద్యోగులు, గ్రూప్ పరీక్షల అభ్యర్థులు, జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఆందోళన బాట పట్టారు. తమపై రేవంత్ సర్కార్ చూపుతున్న నిర్లక్ష్యాన్ని తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. వీళ్లతో మాట్లాడేందుకు సీఎం రేవంత్ రెడ్డికి కనీసం రెండు నిమిషాల సమయం కేటాయించడం లేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. మరో పక్కన జంపింగ్ లీడర్స్తో మాత్రం ఆయన చర్చలు జరుపుతున్నారంటూ పలువురు మండిపడుతున్నారు. బోడమల్లన్న తరహాలోనే సీఎం రేవంత్ ప్రవర్తన ఉందని విమర్శిస్తున్నారు. ఓట్లు వేయించుకునే వరకు హామీలపై హామీలు ఇచ్చిన revanth reddy ఇప్పుడు తమను పట్టించుకోవడం లేదని ఆయా వర్గాలు అసంతృప్తి చెందుతున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై చూపుతున్న శ్రద్ధ తమపై చూపెట్టడం లేదని తీవ్ర స్థాయిలో కూడా విమర్శలు వినబడుతున్నాయి, విమర్శలు కూడా చేస్తున్నారు.
అయితే ఇక్కడ జరిగిన ఎపిసోడ్ ఒకసారి మనందరం కూడా చూడాల్సి ఉంటుంది. అసలు ఏం జరిగింది ఈ విషయానికి సంబంధించి మనం ప్రధానంగా కూడా చర్చించుకోవాలి. ఎందుకు అంటే ఇది నిరుద్యోగులు అందరూ వినాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎంతమంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే నలభై లక్షల మంది నిరుద్యోగులు అంచనా ఉన్నారు అనేది నేను చెప్పిన వాదన కాదు, అప్పటి మేధావి వర్గం చెప్పింది. అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రితో సహా ఇప్పుడున్న ముఖ్యమంత్రితో సహా చెప్పారు. ఇక్కడ వీళ్ళు ఏం అడుగుతున్నారు? నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళకి సంబంధించిన ఉద్యోగ అవకాశాల గురించి కానీ, గ్రూప్ టూ అభ్యర్థులు ఆందోళన చేసిన విషయం కానీ, దాంతోపాటు జీవో బా ఫార్టీ సిక్స్ బాధితులు ఇప్పటికీ కూడా వాళ్ళ ఆందోళన బాట పడుతూనే ఉన్నారు, వాళ్ళు ఆందోళన చేస్తూనే ఉన్నారు. దేనికోసం చేస్తున్నారు? వాళ్ళ డిమాండ్లను గతంలో ఇదే ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ఏం చేసిండు? విపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళకు సమయం ఇచ్చిండు, వాళ్ళకు భరోసా ఇచ్చిండు, నేను ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేయండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పిండు. ఇవాళ ఏం చేస్తున్నాడు? తెడ్డు చూపెడుతున్నాడు. మన భాషలో, తెలంగాణ నాటు భాషలో మాట్లాడాలంటే తెడ్డు చూపెడుతున్నాడు. ఎందుకు చూపెడుతున్నాడు అంటే మన అవసరం లేదు కాబట్టి. ఇప్పుడు నిరుద్యోగులదో, కార్మికులదో, లేకపోతే గ్రూప్ పరీక్షలు రాసే అభ్యర్థులదో, లేకపోతే జీవో ఫార్టీ సిక్స్ బాధితులదో మనందరిది అవసరం లేదు కదా ముఖ్యమంత్రి గారికి. ఇప్పుడు కావాల్సింది ఏంది? సంఖ్య. ఆయనకేంది అంటే ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఎట్లా నిలబెట్టుకోవాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా కొనసాగించాలి, ఆ ప్రభుత్వానికి సంబంధించి భవిష్యత్తులో ప్రభుత్వం పడిపోకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే పనిలో ఉన్నారు. కానీ నేను పలానా వాళ్ళకు మాట ఇచ్చిన నిలబెట్టుకోవాలి, అది నా బాధ్యత, అది నా నైతిక బాధ్యత అనే విషయాన్ని నేను మర్చిపోయాను. ఎందుకు అంటే ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి ఈయన పతితు కాదు, ఈడున్న వాళ్ళందరూ కూడా శుద్ధిని శుద్ధ పూసలు కాదు, అందరూ దొంగలే. ఇది ఫ్యాక్టు. దీ వీళ్ళ గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈడున్నోళ్ళు ఎవ్వరు కడిగిన ఆనిముత్యాలు కాదు, వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజే. దానం నాగేందర్ మీ అందరికీ తెలిసిన వ్యక్తే, తెలంగాణ ఉద్యమంలో లాఠీ పట్టి తిరిగిన వేస్ట్ ఫెలో. నేను నేను చెప్తున్నా కదా, మా ఉద్యమకారులకై లాఠీ లాఠీతోని వచ్చిండు ఓయిలైన. ఈయన ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ ఉంటాడు. కడియం శ్రీహరి పరిస్థితి అదే, పోచారం పరిస్థితి అదే, ఈయన గూడెం మైపాల్ రెడ్డి పరిస్థితి అదే. దాంతోపాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవ్వరు కూడా కడిగిన ఆనిముత్యాలు కాదు, అందరూ కూడా గదే బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాలకు సంబంధించి మాత్రమే చూస్తారు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు కేవలం వీళ్ళ స్వార్థాల కోసం మాత్రమే చూస్తారు. ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకొక పార్టీలోకి చేరిల్లంటే అప్పుడే సిగ్గుచేటు. ఎందుకు అంటే వాళ్ళ స్వార్థపూరితమైన ఆలోచనతో వెళ్ళిళ్ళు. ఇది ఒక రకమైతే, ఇక రెండో రకం ఏంటంటే ముఖ్యమంత్రి గారు అమెరికా వెళ్తున్నారు. ఈ అమెరికా పర్యటనకు సంబంధించి ఏ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎప్పుడైనా కూడా ప్రభుత్వం పడిపోవడానికి ఆగస్టు సంక్షోభం అని ఒకటి ఉంటుంది.
ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో ఈ సంక్షోభం మాత్రం వస్తుంది. ఆగస్టులో ప్రభుత్వానికి సంబంధించి సీఎం పదవి విషయంలో రగడ మొదలవుతుంది. నేనంటే నేనంటూ పంచాయతీ ఉంటుంది. ఇప్పటికే revanth reddy మీద అధిష్టానానికి భయంకరంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏఐసిసికి సంబంధించిన అంటే జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా పూర్తి స్థాయిలో ఈయన మీద కోపంగా ఉన్న పరిస్థితి కనబడతారు. ఎందుకు కోపంగా ఉన్నారు అంటే ఈయన చేసే పనులు అట్లున్నాయి. ఈయన మీద ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పలు పలువురు మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలామంది కూడా పూర్తి స్థాయిలో ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేశారు. ఈయన ఎవరిని పట్టించుకుంటాడు అంటే జంపింగ్ జలాంగ్ అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలకు వచ్చిలో వాళ్ళని పట్టించుకుంటారు. పాపం వీళ్ళకి అర్థం కానిది ఏంది అంటే వీళ్ళందరినీ కూడా అంటే తన అవసరం తీరిన తర్వాత వీళ్ళకి కూడా తెడ్డు చూపెడతాడు అనేది పాపం వాళ్ళకు కూడా తెలియదు. ఎంత రాజకీయం అయితేంది, ఎంత మేధావులు అయితేంది, నేను ఒక పెద్ద తప్పే చేస్తారు కదా. ఇప్పుడు వీళ్ళు గదే చేసిరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఒక పార్టీ గుర్తు నుండి వెళ్ళిన తర్వాత ఇంకో పార్టీలో చేరడం అనేది ఆ సుప్రీంకోర్టు నిబంధనలకు కానీ లేకపోతే మొన్న ఇచ్చిన తీర్పులకు సంబంధించి కూడా చూస్తాం. మరి దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఉన్నది వీళ్ళకి సంబంధించి విచారణ కనుక జరిగి వీళ్ళ మీద అనర్హత వేటు వేస్తే లేదా వీళ్ళని సస్పెండే చేస్తే దానికి ఉప ఎన్నికలే నిర్వహిస్తే వీళ్ళ పరిస్థితి అందరూ ఎట్లా తెలుసా, చిత్తు చిత్తే ఓడిపోతారు. ఇప్పుడు ఎన్నికలు పెట్టండి ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు ఎన్నికలు పెడితే కాంగ్రెస్ పార్టీకి పట్టుమని ఆరు కూడా రావు. ఇప్పటికిప్పుడు తెలంగాణలో ఎన్నికలు నిర్వహిస్తే ఆరు అంటే ఆరు కూడా రావు. నేను చెప్తున్నా కదా, వీళ్ళకు నిరుద్యోగులు ఎందుకన్నా, నిరుద్యోగులు వద్దు, వీళ్ళకి ఎవరు కావాలి? వాళ్ళకి ఎమ్మెల్యేల సంఖ్య కావాలి, వాళ్ళకి ఇతర రాష్ట్రాలలో ఉన్న బీరు బ్రాండ్లు కావాలి, మద్యాన్ని ఏ విధంగా తెలంగాణలో సర్క్యులేషన్ చేయాలో తెలవాలి, రైతులను ఎట్లా మోసం చేయాలి, రైతు భరోసాని ఎట్లా ఇవ్వద్దు, తులం బంగారం ఎట్లా ఇవ్వద్దు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎట్లా ఇవ్వద్దు, ఫ్రీ బస్సుతోని ఎట్లా ఏ విధంగా ఖర్చు చేయాలి అనే ఆలోచనలో ఉంటారు తప్ప పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు అని నేను అయితే అనుకోవట్లేదు. ఇది ఎవరో నిర్ణయం కాదు, నా నిర్ణయమే. ఫ్రీ బస్సుతోని తెలంగాణ సంపద అంతా కొల్లగొట్టే పరిస్థితులు ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భయానకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆ ప్రజల సొమ్ము పూర్తి స్థాయిలో కూడా నీళ్ల పాలు చేస్తున్నారు. రాష్ట్రం అప్పుల పాల్లో ఉంది అని కేసీఆర్ మీద ఏడ్చీలు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏంది, శుద్ధిని శుద్ధ పూస లెక్క వీళ్ళు అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తున్నారు. ఒకరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy చేసే అప్పు నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు ఫర్ డే. ఒకరోజు ఒక రోజు ఒకరోజు ఈయన చేసే అప్పు అంత. ఇక ఏం మాట్లాడాలి ఈయనతోని? కోట్లాను కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెస్తా అంటే ఏ లేదు లేదు కాంగ్రెస్ అద్భుతంగా, ఏం అద్భుతంగా చేస్తుందని నేను ఇప్పటి వరకు ప్రజల్ని అడగలిసిండు. మహాత్మా జ్యోతిరావు పూలే అని పెద్ద ఆయన పేరు పెట్టిర్రాడ. దాన్ని ఏంది, ప్రగతి భవన్ తీసేసి ప్రజాభవన్ చేసిళ్ళు. ఏం చేసిళ్ళు, ముంగటున్న కంచె తీసేసిళ్ళు కానీ అక్కడికి ఒక మంత్రి కనబడడు, ఎమ్మెల్యే కనబడడు, ఓ సీఎం కనబడడు. ఎందుకు, ఎవరి కోసం?
ఎవడి దరిద్రం కోసం, ఎవడి స్వార్థపూరిత రాజకీయాల కోసం అది ఒకసారి మీరు ఆలోచించాలి. ఎవడి కోసం అండి? మహాత్మా జ్యోతిరావు పూలే అని పెట్టేసి ఆడ ప్రజాభవన్ అని పెట్టేసి ఇప్పటి వరకు అక్కడ ఒక సమస్య పరిష్కారాన్ని దిక్కు దివానా లేని పరిస్థితి కనబడుతుంది. తిరిగినోళ్ళే మళ్ళీ తిరుగుతారు, తిరిగినోళ్ళే మళ్ళీ తిరుగుతారు. ఏం జరుగుతున్నది తెలంగాణలో? ఏమైపోతున్నది? మళ్ళీ ఈయన ముఖ్యమంత్రి, దీనికి సంబంధించి ఓ అసెంబ్లీ, దాంట్లో లత్తకోరు చర్చ, టాపిక్ డైవర్షన్. ఓ వ్యక్తిని వ్యక్తిగతంగా ఏంది అంటే వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, దానికి సంబంధించి సభలు కావాలి, దానికి సంబంధించి టాపిక్ డైవర్షన్లో ఈయన మొగోడు దిట్టా అని నేను చెప్తున్నా కదా. ఎనుముల revanth reddy అనే వ్యక్తి టాపిక్ డైవర్షన్ చేయడం తెలంగాణలో ఈయన మించిన మేధావి అయితే నాకు కనబడడు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ అంటే ఒక దరిద్రం, దాన్ని తీసుకొచ్చి తలకాయ మీద పెట్టుకున్నారు. ఏమవుతుంది తెలంగాణలో? ఏం బీకి పొడిసిర్రని వీళ్ళు వచ్చింది? ఏడు నెలలల్లా రుణమాఫీ కూడా చక్కగా శాతగాలే, రైతుల బంధు రైతు రైతు బంధు ఇయ్యలే, రైతు బీమా ఇస్తలేరు, తులం బంగారం పక్కన పెట్టు ఉన్న లక్ష్మి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇయ్యలేదు, ఆ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. ఇదో నీచమైన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి. ఈయనకేం కావాలి? అధికారంలో కావాలి, నెలకు రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పంపించాలి, ఈయనకి బ్యాగులు నింపుకోవాలి, కాంట్రాక్టర్లను, బిల్డర్లను, సీనియర్ అధికారులను బెదిరియాలి, అందరినీ తన కింది తెచ్చుకోవాలి. ఈయన చెప్పే ముచ్చట్లన్నీ గట్లనే ఉంటాయి. మళ్ళీ ఈయన పరిపాలన అద్భుతంగా ఉంది, వాహో విహో. ఇక మంత్రులు ఉంటారు కొంతమంది, వాళ్ళు ఏంటంటే శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ అదంతా. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మీద దగ్గర ఉన్న మంత్రులు శవాల మీద పేలాలు ఎదురు ఏరుకునే బ్యాచ్ అదంతా. నేను చెప్తున్నా కదా, ఏమవుతుంది వాళ్ళ? డమ్మీ జిరాక్స్ కంటే అధ్వానం. వాళ్ళ చేతిలో ఒక పవర్ లేదు. ఓ స్వతహాగా నిర్ణయం తీసుకోమని చెప్పు, ఒక స్వతహాగా నిర్ణయం తీసుకోమని వార్తలు బంద్ చేస్తాడా? వాళ్ళు డమ్మీ జిరాక్స్, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. ఒక్కడంటే ఒక్క మంత్రి అన్న ఇప్పటివరకు ఏమన్నా చేసిండో చెప్పుర్రి. ఏడు నెలల కాలంలో ఒక మంత్రి ఏమన్నా చేసిండో అడుగుర్రి అంటాను నేను. ఇది ఎయిత్ అంటే ఎనిమిది నెలలు వేసుకో, ఆ ఎనిమిది నెలలు నిన్నటి నుంచి ఈ ఎనిమిది నెలల కాలంలో ఒక్క మంత్రి అయినా ఏమైనా పీకి పొడిచిండో వాళ్ళ నియోజకవర్గాన్ని చూపెట్టమను. ఇదే ఎనుముల revanth reddy వాళ్ళ నియోజకవర్గానికి ఐదు వేల కోట్లు తీసుకుపోయిండు. దాని గురించి అద్దు, మనకెప్పుడు కూడా గుడ్డి గుర్రానికి పళ్ళు తోమినట్టే ఉండాలి.